హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నక్క ఎత్తు పులి చిత్తు అనే చందమామ కథని చెప్పుకుందాం. ఒకసారి అడవిలో ఒక నక్క ఒక తోడేలు తారసపడ్డాయి. రెండూ ఏవేవో ఉబుసుపోని కబుర్లలోకి దిగాయి. కొంతసేపటికి తోడేలు అకస్మాత్తుగా నక్కను, సరి సరి, నువ్వెంతవరకు చదువుకున్నావు అని అడిగింది. నిజం చెప్పాలంటే నేను సగం చదువు చదువుకున్నదాన్ని మాత్రమే అన్నది నక్క గడుసుగా. అయితే నేను నీకన్నా రెండు రెట్లు విద్యావంతుణ్ణి. ఇక ఇప్పటి నుంచి నువ్వు నన్ను అయ్యా అంటూ మర్యాదగా పిలవాలి, తెలిసిందా అన్నది తోడేలు. సరిగ్గా అప్పుడే అతి భయంకరంగా గర్జిస్తూ పులి ఒకటి పొదల చాటు నుంచి బయటకు వచ్చింది. అప్పుడు నక్క వినయంగా తోడేలుతో, అయ్యా ఇప్పుడేం చేద్దాం అన్నది. కానీ పులిని చూసి విపరీతంగా భయపడిపోయిన తోడేలు ఏమీ బదులు పలికే స్థితిలో లేదు. పులి వాటి మీదికి దూకడానికి తయారవుతూ తోకను గాలిలో అటూ ఇటూ తిప్పి, ఏమిటేమిటి తప్పించుకుపోవాలని చూస్తున్నారా అంటూ గాండ్రించింది. వెంటనే నక్క, అయ్యగారు, మేము తమను దర్శించడానికే వస్తున్నాము. ఇంతలో మా అదృష్టం కొద్దీ తమరే ఎదురయ్యారు. మాకు ఒక జటిలమైన మహా చిక్కు సమస్య వచ్చింది. ఆ సమస్యను మహావిద్యాధికులైన తమరు మాత్రమే పరిష్కరించగలరని మా నమ్మకం అన్నది తెలివిగా. పులికి నక్క పొగడ్త చాలా సంతోషాన్ని కలిగించింది. అది తీరుబాటుగా వెనక కాళ్ల మీదకు వంగి కూర్చుంటూ, ఏమిటా చిక్కు సమస్య అని ప్రశ్నించింది. దానికి నక్క వినయంగా తలవంచి, అయ్యగారు, నేను ప్రాణానికి తెగించి అతి సాహసంతో అడవి అంతా గాలించి రెండు కుందేళ్లను వేటాడి తెచ్చాను. కానీ ఈ తోడేలేమో తాను నాకన్నా విద్యాధికుణ్ణి కాబట్టి వాటిలో ఒకదాన్ని తనకివ్వమంటున్నది. కానీ నాకిది ఏమాత్రం జంతున్యాయంగా కనిపించడం లేదు అన్నది. నక్క ఇలా అనగానే పులి తోడేలుకేసి ఒకసారి ఎగాదిగా చూసి, అవురా, ఇంతకు నువ్వెంతవరకు చదువుకున్నావేమిటి అని ప్రశ్నించింది. దానితో తోడేలుకు భయం కొద్దీ పళ్ళు టకటకా కొట్టుకోసాగాయి. పులి నక్కకేసి తల తిప్పి ఏమో అనబోయేంతలో నక్క, అయ్యగారు, మరేం కాదు, తోడేలు తన నోట్లో ఎన్ని పళ్ళున్నాయో అన్ని విద్యలు నేర్చిందట అని భాష్యం పలికింది. ఆహా, అదా సంగతి, అలా అయితే మీ ఇద్దరికన్నా నేనే ఎక్కువ చదివాను అంటూ పులి తన భయంకరమైన నోరు తెరిచి మెరిసే కత్తుల్లా ఉన్న తన పళ్లను చూపించింది.
అది చూస్తూనే తోడేలు గజగజలాడుతూ మూర్ఛపోయింది. పులి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నది. అయ్యగారు, మరేం లేదు. తోడేలు చదువులో తమ గొప్పతనాన్ని ఒప్పుకుని మీ అతి పదునైన పళ్లకు ప్రణామం చేస్తున్నది. మా సమస్యను మీరు పరోక్షంగా పరిష్కరించారు. దయచేసి తమరు మాతోబాటు మా ఇంటికి వస్తే ఆ రెండు కుందేళ్లను తమకు సమర్పించుకుంటాం అన్నది నక్క. పులికి పరమానందమైంది. ఆ రెండు కుందేళ్లను తిన్నాక హాయిగా నక్కను తోడేలును తినడానికి తనను అడ్డేదెవరు అనుకున్నది. సరే, ముందుండి దారి తీయండి అంటూ పులి లేచి నిలబడి ఒకసారి ఒళ్ళు విరుచుకున్నది. నక్క పులిని గుట్టల మధ్యలో ఉన్న ఒక సొరంగ మార్గం దగ్గరకు తీసుకుపోయి, అయ్యగారు, మనం ఇక్కడే ఉందాం. తోడేలు సొరంగ మార్గాన పోయి ఆ కుందేళ్లను తెస్తుంది అన్నది. అలాగే, వేగిరం వేగిరం, ఆకలి నిలువునా కాల్చేస్తున్నది అన్నది పులి ఆవులిస్తూ. నక్క చూపిన సొరంగ మార్గం చాలా ఇరుగ్గా ఉన్నది. కానీ పులి బారిన పడకుండా తప్పించుకునేందుకు తోడేలు అందులోకి వెళ్ళక తప్పలేదు. అయితే ఎంతసేపటికి తోడేలు సొరంగం నుంచి బయటకు రాకపోవడంతో నక్క పులితో, అయ్యగారు, అనుమతించండి, నేను సొరంగంలోకి పోయి తోడేలు ఏం చేస్తున్నదో చూసి వస్తాను అన్నది. అలాగే, అనుమతించాను. మీరిద్దరూ కుందేళ్లను తీసుకుని వేగిరం తిరిగి రండి అంటూ పులి ఈసారి మరింత పెద్దగా ఆవులించి చిన్నగా గాండ్రించింది. నక్క లోపలికి దూరింది. అయితే కాలం గడుస్తున్నా ఎంతకు నక్క తోడేలు సొరంగ మార్గం నుంచి బయటకు రాకపోయేసరికి పులి సొరంగంలో తలదూర్చి అక్కసు కొద్దీ వాటిని నానా తిట్లు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతసేపు చూసి పులి వెళ్ళిపోయిందని గ్రహించిన నక్క తోడేలు సొరంగం నుంచి బయటికి వచ్చినాయి. అప్పుడు తోడేలు నక్కను మెచ్చుకుంటూ, నీకు నా పాటి చదువు లేకపోయినా గొప్ప తెలివితేటలున్నవి. నీ ఎత్తుగడతో పులిని చిత్తు చేశావు అన్నది. చిత్తం అయ్యా, అంతా తమ దయ అన్నది నక్క కొంటెగా. ఇదండి నక్క ఎత్తు పులి చిత్తు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. గజరాజు తీర్పు అనే కథ విందాం. మహాసముద్రం మధ్య గల ఒకానొక దీవి అడవులతో, కొండలతో, జలపాతాలతో నిండి ఉండేది. అక్కడ ఎన్నో ఘాతుక మృగాలు, సాధు జంతువులు తప్ప మనుషులు మాత్రం లేరు. దీవిలోని జంతువులన్నీ కలిసి ఐరావతం అనే ఒక ఏనుగును తమ రాజుగా నియమించుకున్నాయి.
ఈ ఐరావతం బలదర్పాల్లో, వివేకంలో దానికదే సాటి. న్యాయ నిర్ణయంలో తమ రాజుకు సాటి రాగలవారు మరి లేరని జంతువులన్నీ చెప్పుకునేవి. ఐరావతం ప్రతిరోజు సాయంత్రం సముద్రం ఒడ్డున సభ ఏర్పాటు చేసి దీవిలో ఉన్న జంతువుల మధ్య తల ఎత్తే చిన్న పెద్ద తగాదాలను సునిశితంగా పరిశీలించి లోకరీతికి భంగం కలగకుండా చక్కగా పరిష్కరించేది. దీవిని చుట్టి ఉన్న సముద్ర జలంలో ఒక జలకన్య ఉండేది. నడుం కింది భాగం చేప ఆకారం, నడుం పైభాగం స్త్రీ ఆకారంతో ఉండడంతో అది సముద్రం ఒడ్డున తిరుగుతూ జంతువులతో స్నేహంగా మెలుగుతూ అప్పుడప్పుడు ఏనుగుల రాజు చెప్పే తీర్పులు వినడానికి వచ్చేది. ఒకనాటి సాయంకాలం వేళ సభ జరుగుతుండగా రెండు తోడేళ్లు గాయాలతో ఉన్న ఒక గొర్రెపిల్లను తీసుకువచ్చి ఏనుగు ముందు పెట్టాయి. ఐరావతం గొర్రెపిల్లకేసి జాలిగా చూసి, ఏమిటి మీ ఇద్దరి మధ్య వచ్చిన తగవు అని ప్రశ్నించింది. అందుకు కాస్త నలుపు రంగులో ఉన్న తోడేలు, రాజా, ఈ గొర్రెపిల్లను వేటాడింది నేను. ఇది నాకు చెందాలి అన్నది. రాజా, ఈ గొర్రెపిల్ల ఆ మందలో తల్లి దగ్గర ఉన్నది. రాత్రి కటిక చీకటి వేళ కాపు కాసి గొర్రెలా నటిస్తూ దీన్ని తల్లి నుంచి వేరుచేసి బయటకు తీసుకువచ్చాను. ఆ సమయంలో హఠాత్తుగా వచ్చి దాని మీద పడి గాయపరిచిన ఈ మాయావి తను వేటాడానంటున్నది అన్నది కాస్త బూడిద రంగులో ఉన్న మరొక తోడేలు. ఐరావతం వాటిని గట్టిగా మందలించి బూడిద రంగు తోడేలుతో, నువ్వు చీకటిలో గొర్రెలా నటిస్తూ గొర్రెపిల్లను పట్టిన తీరు తోడేలు జాతి స్వభావానికే విరుద్ధం, తలవంపులు. నీకు వారం రోజుల పాటు చీకటి గుహలో కఠిన శిక్ష విధిస్తున్నాను అన్నది. ఆ తర్వాత అప్పుడు ఐరావతం తల తిప్పి సభాసదులకేసి ఒకసారి చూసి తోడేలుతో, తల్లి నుంచి వేరుపడి భయంతో విలవిల్లాడుతున్న ఈ గొర్రెపిల్లను నువ్వు వేటాడిన తీరు నువ్వు పుట్టిన వంశానికే అవమానకరం. గొర్రెపిల్లను దాని మందలో ఉన్న తల్లి దగ్గరకు చేర్చడం నీ బాధ్యత. ఇందులో పిసరంత పొరపాటు జరిగినా నిన్ను యావజ్జీవం గుహలో బంధించగలను అన్నది. ఈ జరిగిందంతా సముద్రపు ఒడ్డు రాతిగుట్ట మీద కూర్చుని శ్రద్ధగా విన్న జలకన్య లేచి ఐరావతరాజుకు నమస్కరించి, గజరాజా, నీ తీర్పును అడవి జంతువులన్నీ ఆనందంగా ఆమోదించాయి. అయినా నాకు ఒక అనుమానం అన్నది. ఏమిటది అని అడిగింది ఐరావతం. గొర్రెపిల్ల నాకే చెందాలి అని దానిని వేటాడిన రెండు తోడేళ్ళు వస్తే అది రెండింటికీ చెందదని తీర్పునిచ్చావు. బలమైన జంతువులు బలహీనమైన జంతువులను వేటాడడం ప్రకృతి సహజం కదా. అలాంటప్పుడు తోడేళ్ళు గొర్రెపిల్లను వేటాడడం తప్పెలా అవుతుంది అని అడిగింది జలకన్య.
ఇందుకు ఐరావతం, వేటాడ్డం వన్యమృగాలకు సహజమే. అయితే ఆ హక్కు అడవి వరకే పరిమితం. అడవి హద్దులను దాటి జననివాస స్థానాలలోకి జొరబడి సాధు జంతువులను వేటాడడం అనేక సమస్యలకు దారితీస్తుంది. అది చివరకు వన్యమృగాలకే హాని కలిగిస్తుంది. ఎందుకంటే వన్యమృగాల బెడదను తుదముట్టించడానికి మనుషులు పూనుకుంటే ఆ పైన అడవి జంతువులు బతకలేవు. అందుకే హద్దులు ఎరిగి మసలుకోవటం అందరికీ క్షేమం అని ఆ తీర్పునిచ్చాను అన్నది. ఈ వివరణ విని జలకన్య, గజరాజా, నీ బుద్ధి కౌశలం అమోఘం అంటూ ఏనుగుకు మరొక్కసారి నమస్కరించి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఇదండి గజరాజు తీర్పు అనే కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.